మీ పేరేం పేరు, ఏం చేస్తుంటారు, ఏం పని చేస్తుంటారు?
నా పేరు కొరుపోలు వెంకటరమణ. వ్యవసాయం ప్లస్ మళ్ళీ కూలి పనికి వెళ్తూ ఉంటాం, వ్యవసాయం చూసుకుంటాను.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పరిపాలన బాగుందనుకోవచ్చా, ఏమంటారండి పరిపాలన పైన?
ఆయన పరిపాలన శుద్ధ వేస్ట్ అండి, ఇంకా చూసి పని లేదు, ఇంకా అలాంటి. ఎందుకండి ఏం చేస్తుండో, ఓ మంచిగా చెడ్డ ఏది లేదు. ఓ chandrababu naidu అయితేనండి ఏదన్నా రాష్ట్రాన్ని నడిపించి కెపాసిటీ chandrababu naidu కొంత తప్ప నెక్స్ట్ వేస్ట్ అండి ఆయన.
సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు,
మరి సంక్షేమ పథకాలు అంతనే అసలు ఎందుకైనా వేస్ట్ అన్నావు నువ్వు?
ఎందుకంటే ఇప్పుడు ఈ 18,500 రూపాయలు ఉన్నాయంటే అది 45 సంవత్సరాల వాళ్ళకి ఎందుకండి నాకు తెలియగలుగుతాను. అది రోజుకి 700-800 కూలి పని తెచ్చుకునే దానికి పెన్షన్. ఇలాగ అలాంటి ముసలిళ్ళకి ఇవ్వండి, 5,000 ఇవ్వండి. ఒక్కొక్క కొడుకు చూస్తాడు, ఒక్కొక్క కొడుకు చూడకపోతాడు. ఈ ఆయన పేరు చెప్పుకొని ఆయన బతుకుతాడు. ఇప్పుడు మేము ఉన్నాం, మాకు తండ్రి ఉన్నాడు, మేము బతకడమే కష్టం, మా తండ్రిని మేమేం చూస్తాం. అలాగా పడుకుల్లా ఉన్న వాళ్ళకేమో 18,500 ఇయ్యి. చూడు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలాంటిదంటే కాళ్ళు పోయిన వాళ్ళకి అంటే బలివని ఏదో యాక్సిడెంట్ చిన్న రొక్కు వస్తుంది, ఆడికి పెన్షన్లో, తర్వాత చెయ్యిలు పోతే పెన్షన్లో ఏం లేదు, చిన్న యాక్టింగ్లు అవన్నీ. ఇది ఇప్పుడు ప్రభుత్వం నడిచే పాలనకి అంతకంటే ఏం కాదు.
నిత్యావసర ధరల పరిస్థితి ఎలా ఉంది?
ఇంక ఎలాగున్నాయంటే ఏం చెప్తామండి, చూస్తున్నామంటున్నాను కదా. పులకమైన పెరిగిపోయి మానాటి కూలి పని రైతులు తినలేమండి, కొన్ని కొన్ని బతకడం కూడా కష్టం.
కరెంటు బిల్లుల విషయంలో ఎలా ఉంది?
కరెంటు బిల్లు అయితే మాత్రం చెప్పవసరం లేదండి. నాకు ఎప్పుడు chandrababu naidu ప్రభుత్వంలోనే 70 లేక 60 రూపాయలు వచ్చేదండి. ఈ ఏళ 400 రూపాయలు కరెంటు బిల్లు వస్తుందండి. మా ఆవిడ నేను ఒక రోజు కూలి పని చేస్తే కదా కరెంటు బిల్లు కట్టలేము.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందండి?
మా ఎమ్మెల్యేకి చెప్పవసరం లేదండి. ఇంకా ఆయన అయితే ఏ బాగా ఉన్న రోడ్లు పగలగొట్టడం తప్ప మంచి పని చేసే నాదుడేం కాదు, వేస్ట్ అండి ఆయన.
పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు కదా, ఏమన్నా మద్యపాన నిషేధం అయిందా? ఎలా ఉంది సార్ మీ ఏరియాలో?
మా ఏరియా అంటే కనీసం రోజుకి ఒక 25-30 మంది వస్తానండి ఆ జగన్ కూడా మంది ఆగి, ఇంకా అంతకంటే ఏం కాదు. బాగా ఉన్న ఆరోగ్యాలు పాడైపోయినాయి. ఇప్పుడు ఎన్నాలో ఒక 50 కేజీలు మూట మోసి ఉండి ఇలా 25 కేజీలు మూట మోయలేకపోతున్నా, మందుకు బానిస అయిపోయి.
అన్ని మందు సంబంధించిన నాణ్యత లోపాలు లేనటువంటి మందునే అమ్ముతారు అనేటువంటిది ఆరోపణలు వస్తున్నాయి కదా. ఈ మందు ఇప్పటికీ నిషేధం లేదు. అలాగే ఇక్కడ ఈ ఏరియాలో గంజాయి అనేటువంటిది ఎక్కువగా ఈ మీ ఏరియాలో ఎక్కువగా వైజాగ్
గత కాలంలో ఎలాంటి గంజాయి వ్యాపారం అన్నది పెద్ద ఎక్కడో కానీ అంత ఉండేది కదండి. ఇవాళ అలా కాదండి, స్వయంగా మా ఊళ్ళోనే తర్వాత ప్రతి గ్రామాల్లోనే విపరీతంగా సాగుతుంది గంజాయి వ్యాపారం. ఇవాళ ఇంత కుర్రోడు 2 బీరకాయలు బిర్యానీ ప్యాకెట్ వాడు తినేసిన తర్వాత గంజాయిలు ఆగుతుంటారు అక్కడే, ఎక్కడో అవసరం లేదు, మా అందుబాటులో. విపరీతం ఎక్కువైపోయిందండి గంజాయి అయితే. గంజాయి బాగానండి, తక్కువ కాదు. ఇప్పుడు ఇంతకుముందు chandrababu naidu టైంలోనైతే అయ్యన్నపాత్రుడు ఒక మంత్రిగా చేసేటప్పుడు ఎలాంటి గంజాయి వ్యాపారాలు ఎలాంటి అన్యాయానికి ఎప్పుడూ ఆయన ముందుకెళ్ళారు కాదండి.
ఇప్పుడు
ఆకలేస్తుందంటే అన్నం పెట్టడం తప్ప ఇది తేడా మనిషి ఏం కాదు కదా.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలాగుందండి ఇక్కడ నర్సీపట్నం ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే పనితీరు ఏముందండి, ఇగో ముడుకులు మొత్తం గొయ్యలు ఉన్నాయండి. కనీసం రోజు 4-5 యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. సచివాలు చేస్తానే ఉన్నారు, బతికినోడు ఏమో వైజాగ్ హాస్పిటల్లో పోతూనే ఉన్నారు. ఇది
గతంలో అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ ఎమ్మెల్యే చేశారు. ఆయన టైంలో ఎలా ఉంది, ఇప్పుడు ఈయన టైంలో ఎలా ఉంది?
గతంలో ఎమ్మెల్యేగా ఇప్పుడు అయ్యన్నపాత్రుడు గారు చేశారంటే అది అందరికీ కంటికి కనపడుతూనే ఉంది కదండి. ఎక్కడన్నా జరిగి ఉట్టి తుప్పల్లో తారు రోడ్లు, ఈ సీసీ రోడ్డు అండి. ఎప్పుడు ఒక బండి వెళ్ళాలంటే కనీసం 4-5 బోట్లు ఊడిపోయి ఆ బండికి. ఇవాళ ఈ బండి దీని మీద వెళ్తున్నామంటే అయ్యన్నపాత్రుడు గారి పుణ్యమే. ఆయన ఏంటండి దేవుడు అండి బాబు, ఆయన దేవుడు. కానీ ఆ దేవుడు కాబట్టే మాపులు మాపులు గోళ్ళ గోళ్ళ పగలగొట్టి చాలా దరిద్రం చేసినారు.
ఆయన
అదే మాపులుగా పగలైతే మేమంతా మళ్ళీ చుట్టూ రానివ్వడం వల్ల ఆ జేసీబీ కూడా ఇయ్యాడికి అక్కడే చేదడిపోయింది. వాడు రాగలిగినారు అక్కడికి వేలాది మంది, ఒకలా ఇద్దరండి, ఇంచుమించు 250-300 దగ్గర పోలీసులు వచ్చారు. ఏదన్నా న్యాయం న్యాయమే కదండి. ఇదే
ఓవరాల్గా నెక్స్ట్ రానున్న ఎన్నికల్లో ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయండి?
టీడీపీ వస్తుంది, టీడీపీ వస్తుంది. విజయ్కి కూడా ఎంపీ సీట్ ఇస్తే పక్కా గెలిపించుకుంటాం కూడా. ఇంకందరూ చూసి పని లేదు.
ప్రస్తుతం ఎంపీ బీసెట్టి సత్యవతి మహిళ ఎప్పుడైనా చూసారా మీ ఏరియాకి వచ్చిందండి?
నేను ఎప్పుడు చూడలేదండి, నేను ఎప్పుడు చూడలేదు. అంటే పేరైతే విన్నాను కానీ చూడలేదు మనిషిని.
ఏం పేరు, ఏ ఊరు మీది?
మాది దార్లపూడి కానండి, ఇక్కడే ఉంటున్నాం. అన్ని ఛార్జీలు, కరెంట్ ఛార్జీ పెరిగిపోయినాయి. బియ్యం 1300 పెట్టి కొనుక్కోలేకపోతున్నాను. అన్నీ పెరిగిపోయినాయి. ఇంత ఉల్లికాయల కట్ట 20 రూపాయలు. ఏం తిని మేము ఎలా బతికి, మా వల్ల ఏమీ లేదు. అదే అన్నీ పెరిగిపోయాయి.
జగన్ అన్న అన్నీ తగ్గిస్తాను, సంక్షేమ పథకాలు, పెన్షన్లు ఇస్తామంటున్నాడు కదా, మీకు ఏమైనా వస్తున్నాయా?
ఇయ్యే ముసలోడి డబ్బులు అయ్యి ఇస్తున్నారు సార్, ఫస్ట్ నుంచి ఇస్తున్నారు అవి. ఆ బాబు ఉన్న మా అమ్మ chandrababu naidu గారు ఉన్న కానించి ఇస్తున్నారు. ఆ బాబు ఉన్న కానించి అయ్యే.
కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయమ్మా?
కరెంటు బిల్లు పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయాయి. ఎందుకు సుఖమేముంది, ఇస్తే సుఖమేముంది. ఆ రూపాయి ఇస్తే ఆ రూపాయి తగ్గట్టే తినేవాళ్ళు హాయిగానప్పుడు. ఇప్పుడు ఇచ్చినా సుఖం లేదు. ఇలాగిస్తున్నాడు, ఎలా తీసిపోతున్నాడు, చచ్చిపోతున్నాం.
మీ అయ్యన్న పాత్రుడు గారు ఉండేటప్పుడు బాగుందా?
బాగుంది మాకు అప్పుడే బాగుండేది, మాకు అప్పుడే బాగుండేది.
గణేష్ గారు ఉండేటప్పుడు?
అప్పుడు మాకు ఆ బాబు ఇలవేలిపి ఆ బాబు ఫస్ట్ నుంచి ఆ బాబు మాకు. ఇప్పుడు ఇచ్చిన సుఖం ఏముంది? లేదు, సుఖం లేదు నాకు బాబు.
మళ్ళీ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నాకు ఆ దేవుడే కావాలని కోరుకుంటున్నాను నేను. మాకు మా సమస్యలు తీర్చాలంటే ఆ బాబు తర్వాతే నాకు. ఆ బాబు కాలు కాడికి వెళ్ళి నేను దండం పెట్టుకుంటాను, గెలిస్తే చాలా మంచిది నాకు. అది ఏదన్నా బాబుని అడుక్కుంటాను. ముసలోళ్ళు నీళ్ళు తెచ్చుకోలేకపోతున్నాం, కుళాయి అన్నా ఏదన్నా వేసి పెట్టమని అడుగుతాను, ఆ బాబుని అడుగుతాను. బిడ్డలు ఉన్నారు కదా, బాబు కొడుకులు ఉన్నారు కదా, మాకు అలవాటు ఆ బాబు ఆరును. ఆ అమ్మ పద్మమ్మ గారు సోమవారం సోమవారం భోజనం పెడుతున్నారా వెళ్ళేదాన్ని, ఇప్పుడు మానేశాను. కానీ అన్నీ నాకు ఆ బాబు వస్తేనే నాకు మంచిది. నాకు
చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందమ్మా?
నాకు బాబు, నా నాయుడు బాబే, ఆ బాబే, జగన్ బాబు కాదు, ఓలు కాదు. నాకు ఫస్ట్ నుంచి ఆరే నాకు.
నీకు పెన్షన్ ఎంత ఉందే?
ముసలోడికి ఇస్తారు, నాకు ఎవరు అయ్యకి ఆ బాబు ఉన్న కాడి నుంచి, chandrababu naidu గారు ఉన్న కాడి నుంచి ఇస్తున్నారు.